Hi friends, welcome to Dikshitha vlogs. ఈరోజు చూడండి, మేమైతే షాప్కి వెళ్ళి నెలకి సరిపడిన సరుకులు అయితే మేము తీసుకొచ్చాము. ఇదైతే చూడండి, ఆశీర్వాద్ గోధుమ పిండి 5 కేజీలు అండి. బిస్కెట్ ప్యాకెట్స్ అండి. మొత్తం అయితే ప్యాకెట్ అయితే తీసుకున్నాం పిల్లల కోసము. 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. ఇవైతే పికిల్స్ అండి, గోంగూర. ఇవి కూడా పికిల్సేనండి.
గోంగూర పచ్చడి.
ఇది లెమన్, ఇది మ్యాంగో.
గోంగూర పచ్చడా? మాంగో నాదే.
ఇవైతే మిల్ మేకర్స్ అండి, పావు కిలో తీసుకున్నాము. సేమియా పుల్లలు 2 ప్యాకెట్స్ తీసుకున్నాము. ఇవైతే బఠానీస్ అండి, ఇవి పావు కిలో తీసుకున్నాము. ఇవైతే శనగపప్పు, శనగపిల్ల పావు కిలో.
ల్యాప్టాప్తో తీయు.
మ్యాగీస్ అండి, ఇవి మ్యాగీస్ అయితే 6 ప్యాకెట్స్ తీసుకున్నాము, 5 రూపీస్ ప్యాకెట్స్ అండి. ఇదైతే రసం పొడి, ఇవైతే 5 రూపీస్ ప్యాకెట్స్, ఒక ప్యాకెట్ అయితే 5 రూపీస్.
కారం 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 కాదు కదా.
4 ప్యాకెట్స్ తీసుకున్నాము. ఇదైతే మైదా పిండి, ఇది అర్ధ kilo packet. Mysore sandal soap. ఇదైతే లైబాయ్ అండి, ఇదిగోండి 2 తీసుకున్నాను లైబాయ్ సోప్స్.
అమ్మ నీకే.
ఇవైతే గిన్నెలు వాష్ చేసుకున్న సోప్స్ అండి. ఇది ఒకటి 5 రూపీస్, 4 తీసుకున్నాను. జీలకర్ర ప్యాకెట్ అండి, ఇదైతే 50 రూపీస్ అండి. ధనియాలు, ఆవాలు, ఇది గోంగూర పికిల్ అండి, చూపించాను ఒకటి. ఇదైతే స్నాక్స్ అండి, పిల్లల కోసం తీసుకున్నాము.
రెండు
గులాబ్ పువ్వులు, ఇవైతే చేగోడీలు పిల్లల కోసం తీసుకున్నాము.
అన్ని నాన్న మాకేనా?
సాల్ట్ ప్యాకెట్ ఒకటి, మెంతులు.
అమ్మ అన్ని మాకేనా? అమ్మ మ్యాంగీస్ మాకేనా? మ్యాంగీస్ మాకేనా?
ఇవైతే శనగపిండి అండి, ఏదైనా స్నాక్ ఐటమ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది తీసుకున్నాను. ఇంట్లో పిల్లలకి అందరికీ బ్రష్లు తీసుకున్నామండి. బ్రష్లు అందరికీ పాడైపోయి బ్రష్లు తీసుకున్నాము. 7 బ్రష్లు తీసుకున్నాము. మేము 7 మెంబర్స్ ఉన్నాము.
1 2 3 4 5 6 7 8 9 9 1 1 4 5.
టంగ్ క్లిప్స్, ఇదైతే రోజ్ వాటర్ చిన్నది తీసుకున్నాము. ఇంతేనండి, ఆఫ్ చేసి.